హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదండి బిస్కెట్స్ అనేది. బేకింగ్తో పని లేకుండా మనం చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ఈ వీడియో ఫుల్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు రెసిపీ అనేది చక్కగా అర్థమవుతుంది. పిల్లలకు నచ్చే విధంగా ఈ విధంగా ఇంట్లోనే సింపుల్గా బిస్కెట్స్ అనేది చేసి పెట్టచ్చండి. చూడండి బిస్కెట్స్ కూడా ఎంత బాగా వచ్చాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈ బిస్కెట్స్ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా కూడా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే బిస్కెట్స్ ఏ మాత్రము మారవండి, అదే సేమ్ టేస్ట్తో ఉంటాయండి. హెల్తీగా కావాలంటే గోధుమ పిండి తీసుకోండి. హాఫ్ కప్పు షుగర్ తీసుకోండి. హాఫ్ కప్పు కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు షుగర్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ ప్రిపేర్ చేసుకొని జల్లెడలో జల్లించుకోవాలండి. నూక ఏమీ ఉండకూడదండి. కాస్త బరకున్నా కూడా బిస్కెట్స్ అనేది రావండి. చక్కగా ఇలా జల్లెట్లో వేసుకొని జల్లించేసుకోండి. నూక ఏదన్నా ఉంటే వచ్చేస్తుందండి. షుగర్ పౌడర్ చూడండి, ఇలా ఫైన్ మెత్తటి పౌడర్లా ఉండాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసేటప్పుడు స్మెల్ రాకుండా ఉన్నవి చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక అరకప్పు పాలు అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ పాలు వేడి మీద ఉన్నప్పుడే యాడ్ చేసుకోవాలండి. బాగా వేడిగా ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని మనం వేసిన ఆయిల్, షుగర్, మిల్క్ అనేది మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఇలా చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకోండి. మనకి లూజ్గా ఉంది అనుకుంటే మనం పిండి మరి కాస్త కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఏమీ కాదండి. చూడండి, పిండి మరీ ఎక్కువ లూజ్గా ఉంది అనుకుంటే మరి కాస్త పొడి పిండి వేసుకొని చక్కగా ఇదే ప్రాసెస్లో మిక్స్ చేసుకోవాలండి. జారుగా ఉందని ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదండి. మరి కొద్దిగా పిండి యాడ్ చేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ చపాతీ పిండిలా ఉండాలండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ సాల్ట్, ఇలాచీ పౌడర్ ముందుగానే యాడ్ చేసుకోవచ్చు కదా అని డౌట్ మీకు ఉండొచ్చండి. కానీ సాల్ట్ యాడ్ చేస్తున్నాం కాబట్టి మనం మిల్క్ యాడ్ చేసాం, పాడైపోతాయి కదండి. చివరిలోనే యాడ్ చేసుకొని చక్కగా పిండిని మిక్స్ చేసుకోండి. చూడండి, మనం పిండిని ఇలా చేతితో చూసినప్పుడు పొరలు పొరలుగా ఉండాలండి. మరీ చేతితో ఎక్కువ గజిబిజిగా కలిపేసుకోకండి. సుతిమెత్తగా చేతితో కలుపుకోవాలండి పిండిని. ఇప్పుడు ఒక ముద్ద పిండి తీసుకొని చపాతీలా నొక్కుకోవాలండి. మరీ పలచగా ఉండకుండా చూసుకొని చేసుకోవాలండి. బిస్కెట్స్ మనకి ఏ సైజులో కావాలో చూసుకొని ఈ పాటి మందంతో చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా ఇలా మూత సాయంతో చక్కగా రౌండ్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలండి. బాక్స్కి మూత ఉంటాయి కదండి, ఆ మూత సహాయంతో ఇలా చక్కగా షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోండి. మీరు రౌండ్ షేప్ అనే కాదండి, మీకు నచ్చిన షేప్లోకి కట్ చేసుకోవచ్చండి. ఇలా మెల్లగా ఒక్కొక్కటిగా ఇలా కట్ చేసేసుకోవాలండి.
ఈ బిస్కెట్స్ అనేది చేయటం అయితే చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒక్కసారి పిల్లలు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారండి. బయట చేసే బిస్కెట్స్ కన్నా మనం ఇంట్లో పిల్లలకు నచ్చే విధంగా హెల్తీగా ఇలా చేసి పెట్టండి. ప్లెయిన్గా లేకుండా ఇలా మూత సాయంతో కాస్త డిజైన్ అనేది చేసుకోండి, చూడటానికి కూడా బాగుంటాయండి. చూడండి ఎంత చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇదే ప్రాసెస్లో మొత్తం పిండిని బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం హీట్ మీద మాత్రమే ఉండాలండి. అప్పుడే మనకి బిస్కెట్స్ అనేది లోపల వరకు చక్కగా వేగి కరకరలాడుతూ చక్కగా ఉంటాయండి. ఒక్కదానికి ఒకటి అంటుకోకుండా విడివిడిగా మనకి ఎన్నైతే పడతాయో అన్ని మాత్రమే యాడ్ చేసుకోండి. ఎక్కువగా యాడ్ చేస్తే ఒక్కదానికి ఒకటి అంటుకుపోతాయండి. చక్కగా మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా ఇలా చక్కగా వేపుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వేపుకున్నాము. ఈ కలర్ వస్తే మనకి సరిపోతుందండి. మరి ఎక్కువ కలర్ వరకు వేపుకున్నామంటే చల్లారిన తర్వాత ఎక్కువ మాడిపోతాయండి. ఈ కలర్లో ఉన్నప్పుడు తీసేసుకోండి. చూశారు కదండి బిస్కెట్స్ ప్రిపేర్ చేయటం ఎంత ఈజీయో. టేస్ట్ చూశారంటే అస్సలు విడిచిపెట్టరండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. ఓవెన్తో పని లేకుండా Baking powder, baking soda ఏమీ యాడ్ చేయలేదండి. హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి కరకరలాడుతూ నోట్లో పెట్టుకోగానే మంచి రుచి ఉంటుందండి. మరి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి.